శ్రీపాదరాజం శరణం ప్రపద్ది. తదుపరి నేను శ్రీ ధర్మగుప్తుల వారిని శివునకు గల రకరకాల ఆభరణాలు, ఆయుధాలకు సంబంధించిన అంతరార్థాలేవైనా ఉన్నచో వివరింపవలసిందిగా ప్రార్థించాను. దానికి శ్రీ ధర్మగుప్తుల వారు, అయ్యా శంకరభట్టు, గణపతి దేవునకు పాశాంకుశములు ముఖ్య ఆయుధాలు, అలాగే విష్ణువునకు సుదర్శన చక్రం ముఖ్య ఆయుధం. ఇదే విధంగా శంకరుల వారికి త్రిశూలం ముఖ్య ఆయుధం. త్రిశూలమునకు పైన మూడు కొనలుండును కదా, అవి అగ్నిజ్వాలల రూపంలో ఉండును. ఆ మూడును అడుగున కలిసి ఉండి ఒకే శూలహస్తంగా ఉండును. సత్వరజస్తమో గుణాలను ఆ మూడు కొనలు సూచించును. వీటి యొక్క ఏకత్వం నిజానికి అది త్రిగుణాతీతం. ఈ అంతరార్థాన్ని త్రిశూలం సూచిస్తున్నది. అంతేకాకుండా ఇడా పింగళ నాడుల ద్వారా శ్వాస ప్రవహించి భూమధ్యమున ఉండెడి శిరస్థానానికి చేరుకొనుచున్నది. ఇడ పింగళ సుషుమ్న అనబడు ఈ మూడు నాడుల బ్రహ్మజ్ఞాన కేంద్రం ఏదైతే ఉన్నదో దానినే త్రివేణి సంగమం అందురు. త్రిశూలంలోని అంతరార్థమిదే. రెండవది నాగాభరణమనేది కలదు. కుండలిని శక్తి విజృంభించినప్పుడు అష్టసిద్ధులు కలుగును. సర్పాకారముగా ఉండెడి కుండలిని సూచించుటనే శ్రీ శంకర భగవానుని నాగాభరణుడు అంటారు. శివునకు ఈశ్వరుడని కూడా పేరు. ఈ మహాసిద్ధులన్నీ సర్పముల వలె ప్రమాదకరమైనవి. వాటిని వశంనందుంచుకుని లోక కళ్యాణార్థం ప్రయోగించువాడు కనుకనే శివునకు ఈశ్వరుడని కూడా పేరు వచ్చింది. శివుని త్రిశూలానికి ఢమరుకం కట్టి ఉండును. శబ్దగుణకం ఆకాశం అని చెప్పబడింది. ఆకాశం నందు శబ్దం యొక్క ప్రకంపనాలు ప్రయాణించును. మనం మంత్రజపం చేసినప్పుడు గాని వినినప్పుడు గాని స్పందనలు వెలువడి ఆ స్పందనలు శివఢమరుకధ్వని వంటి దానిని మన చెవులలో కలిగించును. మంత్ర పురశ్చరణ చేయుట వలన యోగికి ఆనందం కలుగును. ఆ ఆనందం వలన తాండవం చేయును. దీనికి గుర్తుగానే ఢమరుకాన్ని పరమేశ్వరుడు ధరించును. కనుబొమ్మల మధ్య ఉండే ఆజ్ఞాచక్రమే సమస్త జ్ఞానానికి కేంద్రమై ఉన్నది. జ్ఞానికి అతీంద్రియ దృష్టి కలుగుటకు ఆజ్ఞాచక్రం వికసింపవలెను. ఈ చక్రము ద్వారానే భూత భవిష్యద్ వర్తమానాలను యోగి గ్రహించగలుగును. ఇది ఏ పరమేశ్వరుని మూడవ కన్ను. ఈ జ్ఞాననేత్రం వికసించిన ఎడల కామస్వరూపుడైన మన్మధుని దహించుటకు వీలు కలుగును. శివుని యొక్క నివాసం శ్మశానమని చెప్పబడింది.
యోగాగ్ని వల్ల సమస్త కోరికలను భస్మం కాగా యోగికి పరమశాంతి ప్రదాయకమైన నిర్వాణ స్థితి అనుభవానికి వచ్చు. జ్ఞానం యొక్క స్థితిని తెల్లటి రంగుతో పోలుస్తారు. అది ఏ విభూతి. మనిషికి ఆలోచనలు కోరికలు నశించుట వలన శుద్ధమైన జ్ఞానం కలుగుతుంది. దాని వలన ఆనందం కలుగుతుంది. జ్ఞానం యొక్క పరిశుద్ధి అధిభౌతిక, అధిదైవిక, ఆధ్యాత్మిక, మానసిక అనే నాలుగు స్థాయిల్లో జరుగుతుంది. దీనిని సూచించుటకే శివభక్తులు నాలుగు విభూతి రేఖలను ధరిస్తారు. బంక వంటి దివ్యౌషధం శిలాజిత్ అనేది కలదు. దానిని తిన్నవారు నిత్య యవ్వనులై ఉంటారు. పూర్వకాలంలో శిలాదుడనే మహర్షి రాళ్ళు ఆహారంగా తీసుకుని జీవించేవాడు. అతడే నందీశ్వరుడుగా అవతరించాడు. శ్రీకృష్ణుడు రోహిణీ నక్షత్రంలో వృషభ రాశిలో జన్మించాడు. ఆర్ద్ర నక్షత్రం రుద్రస్థానం. ఉమామహేశ్వరులు అర్ధనారీశ్వరత్వాన్ని తెలుపునది మిథున రాశి. ఈ రాశికి ముందుగా ఆకాశంలో వృషభ రాశి కనిపిస్తుంది. ఆ వృషభమే నందీశ్వరుడు. నంది ధర్మస్వరూపాన్ని సూచిస్తుంటాడు. నిమ్న ప్రకృతికి చెందిన కామస్వరూపుడైన మన్మధుని శివుడు దగ్ధం చేసినాడు. అప్పుడు మన్మథుడు నిరాకారుడై ఉన్నత ప్రకృతికి చెందిన దివ్య దాంపత్య ధర్మానికి చెందిన కామరూపుడైనాడు. కనుకనే కృష్ణుడు ఉపమన్యు ఋషి వద్ద శిష్యరికాన్ని చేసి ఎంతో నిష్ఠతో శివోపాసన చేసి శివుని అనుగ్రహం వలన రుక్మిణీదేవి యందు ప్రద్యుమ్నుడనే కుమారుని కన్నాడు. ఆ ప్రద్యుమ్నుడే పూర్వజన్మమున నిమ్న ప్రకృతికి చెందిన మన్మధుడని పిలువబడినాడు. ఈ వృషభమనున్నది మన్మథస్థానం. కామస్థానం కూడా ధర్మబద్ధమైన కోరికలు ఏవైనా సరే ఉన్నత ప్రకృతికి చెందినవి. వాటిని తీర్చుకునుట ధర్మవిహితమే అని తెలుపుటకు వృషోత్సర్జనం అనుదాన్ని చేస్తారు. భయంకరమైన తాంత్రిక సిద్ధులు, శక్తులు పులి వంటి ప్రమాదకారులు. వాటిని వశంనందుంచుకున్నవాడు శివుడు. వ్యాఘ్రము శక్తికి వాహనం. శక్తిని పూర్తిగా భార్యవలే తన అధీనమందుంచుకున్నాడు కనుక దానికి సూచనగా పరమేశ్వరుడు వ్యాఘ్రచర్మాంబరధరుడైనాడు. శుద్ధ బ్రహ్మజ్ఞానం, నిరంతరం స్రవించుచుండు ప్రజ్ఞ, అమృతత్వ సిద్ధి అను వాటిని శివజటాజూటంలోని లోకపావని గంగ సూచిస్తూ ఉన్నది. ఇటువంటి నిత్య ప్రసన్నత్వం వలన కలిగెడి మహాప్రశాంత ఆనంద ఆహ్లాదమయ స్థితిని చంద్రవంక సూచిస్తున్నది. అందుచేత చంద్రకళాధరుని తత్వం అమృతత్వ సిద్ధికి, ఆహ్లాద ఆనందమయ స్థితికి ఆలవాలమైనది. అర్ధనారీశ్వర తత్వంలోని అంతరార్థం ప్రాణులను జీవింపజేసే శక్తి, అనగా ప్రాణశక్తి రెండుగా విభాజితమై ఒకటి స్త్రీలోని అండాశయం నందు శోణితంగాను పురుషునిలోని శుక్లంగాను ఉండి ఈ రెండింటి కలయిక వల్ల జీవిగా ఏర్పడుతుందని, అయితే సృష్టిలో అమ్మా నాన్న అను రెండు తత్వాలు కలిసి ఏకాకృతిలో ఉండెడి జీవి వానపాము.
స్త్రీ పురుషుల ఉభయులలోనూ స్త్రీ పురుష తత్వాలు రెండూ ఉంటాయని, శరీరంలో కుడి భాగంలో ఉండే శక్తిని పురుష శక్తిగాను, ఎడమ భాగంలో ఉండే శక్తిని స్త్రీ శక్తిగాను గుర్తించాలి. అదేవిధంగా కుడి భాగంలో ప్రవహించే శ్వాసరూప శక్తిని పింగళనాడిగాను, ఎడమ భాగంలో ప్రవహించే శ్వాసరూప శక్తిని ఎడానాడిగాను గుర్తించాలి. ప్రాణాయామం చేసేటప్పుడు కుడివైపు శ్వాస పీలిస్తే శరీరంలో వేడి పుడుతుంది కాబట్టి దాన్ని సూర్యనాడి అన్నారు. ఎడమవైపు శ్వాస పీలిస్తే శరీరం చల్లబడి చలువ చేస్తుంది కాబట్టి దానిని చంద్రనాడి అన్నారు. కాలపురుషుని శరీరంలో రాశి చక్రంలోని మేషరాశి నుండి తులారాశి వరకు వేడినిచ్చే 6 మాసాల సూర్యనాడి అనుకుంటే, ఆశ్వయుజం నుండి పాల్గొనం దాకా ఉండే 6 మాసాలు చంద్రనాడి. ఈ సూర్యచంద్రుల గతి వల్ల పౌర్ణమి అమావాస్యలు ఏర్పడుతున్నాయని మనం గ్రహించాలి. యోగి అయినవాడు తన శరీరంలోని శ్వాసలోని సాధన ద్వారా కాలచక్రంలోని సమస్తమును సిద్ధింపజేసుకుంటాడు. భూత భవిష్యత్ వర్తమానాలను సమస్తమును గుర్తెరంగగలిగిన కాలజ్ఞానాన్ని పొందుతాడు. ఈ కాలచక్రముని అర్ధనారీశ్వర తత్వంగా ఎన్నడూ విడదీయరాని జంటగా గుర్తెరంగాలి. రాత్రింబవళ్ళు, పౌర్ణమి అమావాస్యలు వంటి సమస్తము ఒకదాని తర్వాత ఒకటి దృశ్యమానమగుతూ ఉన్నాయి. ఒకటి ఇంకొక దానికి ఆధారంగా ఉండును. రాత్రి లేకుండా పగలు గాని, పగలు లేకుండా రాత్రి గాని ఉండజాలదు. తల్లి తండ్రి అని పిలువబడే అర్ధనారీశ్వరులు ఈ అనంత సృష్టి యొక్క సంచలనానికి కారణమగుచున్నారు. శివుడు సంహారకారకుడనుటలో అంతరార్థం పాత సృష్టి పోయి కొత్త సృష్టి వచ్చుచున్నదని అర్థం. అనగా సృష్టిలో మార్పులు అతి సహజంగా వస్తుండగా నూతన సృష్టి ఆవిర్భవించుట, అది కొంతకాలం స్థితి ఎందుండుట, తిరిగి సంహరింపబడుట అనివార్యం. అధర్వణ వేదంలోని సమస్త అస్త్రములు, శస్త్రములు, మంత్రములు సిద్ధించవలెనన్న ఈ అస్త్రశస్త్ర విద్యలకు అధిపతి అయిన ఈశానరుద్రుని అనుగ్రహం ఉండి తీరాలి అని నాకు తెలియపరిచారు. అంతట నేను శివపార్వతులకు ఆర్ద్రా నక్షత్రానికి గల అవినాభావ సంబంధాన్ని వివరంగా చెప్పవలసిందని శ్రీ ధర్మగుప్తుల వారిని ప్రార్థించాను. దానికి వారు, రుద్రుడు ధనస్సును ధరించి పరుగెత్తే జింకను వేటాడి మృగవ్యాధి రుద్రుడుగా దర్శనమిస్తాడు. ఈ మూర్తి ఆకాశంలో ఆర్ద్రా నక్షత్రంలో కనిపిస్తాడు. అతడు వేటగాడి వలె ఉంటాడు. ఈ మృగవ్యాధ రుద్రుని రూపం నక్షత్ర మండలంలో మిథున కర్కాటక రాసులకు అడ్డంగా ఐమూలగా కనిపిస్తుంది. ఈ నక్షత్ర మండలానికి దగ్గరగా క్రూర గ్రహములైన శని, కుజ, రాహువుల సంచారం చేసినప్పుడు విశ్వవ్యాప్తమైన యుద్ధములు, ప్రళయములు జరుగును.
దేవదానవ యుద్ధాలు, మహాభారత యుద్ధము వంటివి అటువంటి గ్రహగతుల వల్లనే జరిగాయి. కాలసంహారమూర్తిని అనగా ధనస్సు ధరించిన ఉగ్రమూర్తి అయిన రుద్రుణ్ణి మన్యుదేవతారూపంగా వేదాలు వర్ణించాయి. ఆ రుద్రమూర్తి ఆయుధం త్రిశూలం కాదు, ధనస్సు మాత్రమే అతని ఆయుధం. మాఘమాసంలో అమావాస్య ముందు వచ్చే చతుర్దశిని మహాశివరాత్రి అందురు. ప్రతి నెలలో అమావాస్య ముందు వచ్చే చతుర్దశిని మాస శివరాత్రి అందురు. మహాశివరాత్రి మంగళవారం రోజు వచ్చినదో అది మహాప్రశస్తం. శనివారం నాడు త్రయోదశి వచ్చిన ఎడల దానిని శనిత్రయోదశి అంటారు. కర్మకారకుడైన శని వలన కలిగే రకరకాల క్లేశాలను తొలగించుకునుటకు శనిత్రయోదశి నాడు శివార్చన చేసి శని ప్రీతికరంగా నువ్వులను దానం చేయవలెను. శనికి శివుడు అధిదేవత గనుక నువ్వుల నుండి తీసిన నూనెతో పరమేశ్వరుణ్ణి అర్చించిన ఎడల శని బాధ నివృత్తి కలుగును. శనివారం నాడు ప్రదోష సమయంలో శివారాధనం చేసిన ఎడల శనికి అధిదేవత శివుడు కావున సమస్తములైన కర్మదోషాలు తొలగి సుఖశాంతులు పొందగలరు. శని కర్మకారకుడు, శివుడు సంహారకారకుడు. సమస్త విధములైన అశుభకర్మలను మహాపాపాలను భస్మీపటలంగా వించుకుని శుభప్రదాలైన నూతన దివ్య తేజోమయ శుభస్పందనలతో మానవుల శరీరం, మనస్సు, బుద్ధి, అహంకారము, చిత్తము, ఆత్మ పరిశుద్ధత నుండి ఆనందదాయకమైన నూతన జన్మను పొందవలెనన్న ఏ మానవుడైనను శని ప్రదోష సమయంలో శివారాధన చేయవలెను. ఈ విధంగా చేయగా శని శాంతించును. శనివారం రాత్రికాలమున ఆ జీవుని యొక్క సమస్త విధములైన కర్మదోషాలకు అధిష్టాన దేవతలైన అంధశక్తులు అనగా అదృశ్య రూపంలో ఉండిడి నల్లని కాటుక రూపమును ధరించి ఉండిడి దురదృష్ట శక్తులు, మహావిధ్వంసక శక్తులు ఆ మహాకాలుని శక్తి స్వరూపమైన మహాకాళిలో నిలయంచెందును. ఆ మరునాడు అనగా ఆదివారం నాడు సూర్యోదయ ప్రాంతమున సవితృమండల మధ్యవర్తి అయిన ఆ మహాశక్తి అనుగ్రహ విశేషమున సాధకునకు నూతన జీవితం ప్రారంభమగును. అశుభప్రదములైన పాపకర్మల మూటలు పరమేశ్వరుని యోగాగ్నిలో దగ్ధం చేయబడును. శివుడు పంచభూతాత్మకుడు. మన శరీరంలోని మూలాధారం నందు పృథ్వీతత్వముండును. దీనికి ప్రతీకగా సాధకుల చేత పార్థివలింగం పూజింపబడుచున్నది. స్వాధిష్టాన చక్రం నందు జలతత్వం ఉంటుంది. దీనికి ప్రతీక అయినది జలలింగం. మణిపూరక చక్రం నందు అగ్నితత్వం ఉండును. దీనికి ప్రతీక అయినది జ్వాలాలింగం. కంఠస్థానం నందు అనగా విశుద్ధి ఎందు వాయుతత్వముండును. దీనికి ప్రతీక అయినది వాయులింగం. ఆకాశస్థానమైన హృదయం నందుండు దానిని చిదంబరలింగం అని అందురు. ఆకాశలింగమని పిలువబడే ఈ చిదంబరలింగానికి అసలు ఆకారమే ఉండదు. ఈ పంచభూతాత్మక శివలింగాల ఆరాధనం, దర్శనం, అర్చనం విశేష ఫలప్రదం.
చిదంబర క్షేత్రంలో తెర వెనుక దాచి ఉంచబడిన చిదంబర రహస్యం అనగా తెర ఎత్తితే లోపల ఏమీ ఉండదు. శుద్ధ ఆకాశమే శివుని ఆత్మలింగం. హృదయమే చిత్స్థానం గనుక ఆత్మకు నివాసమైనది ఆకాశస్థానమని తెలుసుకోవాలి. అసలు ఆకాశానికి ఆకారమే ఉండదు కదా. ఏకాగ్ర దృష్టిలో మనస్సును కేంద్రీకరించి నిజతత్వాన్ని ధ్యానించు యోగులకు హృదయాకాశం తెరుచుకుని తన హృదయకోశంలోని సమస్త సృష్టి, యావత్ బ్రహ్మాండము, నక్షత్రాలు, తారకలు మొదలైనవన్నీ దర్శనమిచ్చును. రుణమనగా పాపం, రుణం లేనిదే అరుణం. పరమేశ్వరుడు దహారాకాశుడు. అతడు అరుణాచలేశ్వరుని రూపంలోనూ, అరుణాచలం కొండ రూపంలోనూ, ఒక మహాసిద్ధుని రూపంలోనూ అరుణాచలం నందు ఉన్నాడు. అతని దర్శనం సమస్త పాపక్షయకరం. ఆ అరుణాచలేశ్వరుడే నేడు మానవాకృతిలో పీఠికాపురంలో శ్రీపాద శ్రీవల్లభ రూపంలో అవతరించి మనలను తరింపజేయు ఉద్దేశంతో ప్రస్తుతం కురుంగడ్డలో దివ్యతేజో విరాజితుడై ఉన్నాడు. కురుంగడ్డ అరుణాచల పర్వతానికి సమానమైంది. అర్ధనారీశ్వర రూపం నందున్న అరుణాచలేశ్వరుడే శ్రీపాద శ్రీవల్లభుడు. అరుణాచలమందున్న మహాసిద్ధుడు కూడా ఈ యతీశ్వర వేషధారియే. అరుణాచలం నందున్న కొండ సాక్షాత్తు శివస్వరూపమైనట్లే ఈ కురుంగడ్డ సాక్షాత్తు శ్రీవల్లభుల వారి రూపమే. అరుణాచల శివలింగం నందు శివశక్తులున్నట్లు శ్రీపాద శ్రీవల్లభ రూపం నందును శివశక్తులు కలిగి ఉన్నవి. అరుణాచలం నందలి మహాసిద్ధుని రూపం నందున్న పరమేశ్వరుని దర్శనం అత్యంత దుర్లభం. అయితే శ్రీపాద శ్రీవల్లభ రూపమున ఉన్న ఈ మహాసిద్ధన ఈ రూపం సాధకులకు అత్యంత సులభప్రదమై ఉన్నది అని నాకు తెలియపరిచారు. అప్పుడు నేను, అయ్యా, ఇంతకుముందు శ్రీపాద శ్రీవల్లభులు శ్రీ పద్మావతీదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సంయుక్త స్వరూపమని నేను విని ఉన్నాను. మీరేమో వారిని శివశక్తి స్వరూపం అంటున్నారు. శని ప్రదోష సమయంలో శివారాధనం చేసిన మహాపుణ్యమని చెప్తున్నారు. నాకంతయు గందరగోళంగా ఉన్నది. దయ ఉంచి నాకు విశదపరచవలసింది అని శ్రీ ధర్మగుప్తుల వారిని కోరాను. దానికి శ్రీ ధర్మగుప్తుల వారు నవ్వుచు, అయ్యా, శ్రీపాద శ్రీవల్లభుల వారి దివ్యతత్వం సప్త ఋషులకే అవగతం కాదు. అయినను నా శక్తి కొలది మీకు వివరింప ప్రయత్నిస్తాను. శ్రీ వెంకటేశ్వర ప్రభువులు కృతయుగం నుండి ఉన్నారు. వారు దశరథునికి వరమిచ్చారు. వారు శ్రీరామచంద్రునిగా జన్మించెదనని చెప్పినటువంటి వారు కావున వారిని కౌసల్యాతనయుడిగా, శ్రీరామునిగా కూడా అర్చించవచ్చు. కొంతకాలం పాటు శ్రీ వెంకటేశ్వర స్వామిని శక్తి స్వరూపంగా అనగా బాలా త్రిపుర సుందరిగా ఆరాధించారు. ఆ తరువాత కొన్నాళ్ళు వారిని శివస్వరూపంగా ఆరాధించారు. కొంతమంది వారిని సుబ్రహ్మణ్యునిగా ఆరాధించారు. ఆ తరువాత భగవద్ రామానుజుల వల్ల శ్రీ వైష్ణవులచే మహావిష్ణువుగా ఆరాధించబడుచున్నారు.
బౌద్ధుల చేత మహాశూన్యంగా భావించబడునది కూడా ఈ స్వామియే. వారు సాక్షాత్తు దత్తప్రభువే. ఎవరు ఏ రకంగా పిలిచినను బదులిచ్చి రక్షించి తాను దైవం మాత్రమేనని ఆయా సాధకులకు లీలలను చూపు మహాటక్కరి మాయానాటక సూత్రధారి ఈ స్వామి. వారే ఈనాడు శ్రీపాద శ్రీవల్లభులుగా లోకన్నందు వ్యవహరిస్తున్నారు. శ్రీపాదుల వారి వామభాగంలో శక్తి సంచారం, కుడిభాగం నందు శివ సంచారం కలదు. కావున వారు శివశక్తి స్వరూపులు. వారి హృదయం నందు పద్మావతి అమ్మవారు కలరు. హృదయము దయకు స్థానం, అనాహత చక్రమునకు స్థానం. అక్కడ నుండి శక్తి ఊర్ధ్వచక్రాలకును అధోచక్రములకును చేరుతూ ఉంటుంది. అందువల్ల మరి ఒక చైతన్యమయ దివ్య శరీరంలో వారు శ్రీ పద్మావతి వెంకటేశ్వరులు. వారు వాణి హిరణ్యగర్భుల స్వరూపం కూడాను. పర, పశ్యంతి, మధ్యమ, వైఖరి స్వరూపంగా ఉండెడి వాణీదేవి అనగా సరస్వతీదేవి వారి నాలుకపై ఉండును. వాణీమాత దివ్యమానసం, హిరణ్యగర్భుని దివ్యమానసం అద్వైత స్థితిలో ఉండును. అసలు చిదంబర రహస్యమేమనగా వారు మూడు రకములైన చైతన్య స్వరూపాలను ఏకకాలంలో ధరించెదరు. ఒక శరీరమునకును వారి యొక్క మరి యొక్క శరీరానికి ఏ కొలతలోనూ కూడా కనీసం స్పర్శ కూడా ఉండదు. వారు వాణి హిరణ్యగర్భులనే చైతన్య శరీరాన్ని, శివపార్వతులనే చైతన్య శరీరాన్ని, పద్మావతి వెంకటేశ్వరులనే చైతన్య శరీరాన్ని ఏకకాలంలో ధరించుచు వీటికి అతీతమైన శ్రీపాద శ్రీవల్లభుడనే చైతన్య శరీరమునొకటి ధరించితి. ఇది వారి యోగమాయ, వారి వైష్ణవమాయ. ఇదియే వారి చిదంబర రహస్యం. వారిని ద్వైతులన్నను, విశిష్టాద్వైతులన్నను, అద్వైతులన్నను, వాటి అన్నింటికీ అతీతులన్నను చెల్లును. కారణమేమనగా వారి యోగమాయకు వైష్ణవమాయకు అంతూ పంతూ లేదు. జగన్మోహిని అవతారం ధరించి దేవతలకు మాత్రమే అమృతాన్ని పంచిన టక్కరికి మోహిని రూపమున పరమశివునిచే మోహింపజేసి, అనగా మన్మధుని అవసరమే లేకుండా మోహింపజేసి ధర్మశాస్త్రాను జన్మింపజేసి, ఈ మోహిని రూపమును నేనే, ధర్మశాస్త్రాను నేనే అని జ్ఞానాన్నిచ్చే దత్తప్రభువునకు అసాధ్యమేముండును. ఆత్మమాయ చేత తన్ను తానే సృష్టించుకుందునని చెప్పెను గదా. మోహిని రూపమున ఉన్న తానే ధర్మశాస్త్రాగా సృష్టించుకున్నాడు. ఆహా, ఎంత టక్కరి విధానం అని చెప్పి నన్ను ఆశ్చర్యపరిచారు. శ్రీపాద శ్రీవల్లభులకు జయము జయము.